ప్రసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరగ రవీంద్ర గౌడ్, గిద్దే రామనరసయ్య కళా బృందాలు మన గ్రామానికి రావడం జరిగింది. అనునిత్యం ప్రతిరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను పాటల ద్వారా వివరిస్తూ గ్రామ గ్రామం తిరుగుతున్నాము. దాంట్లో భాగంగా ఈ గ్రామంలో యుగంధర్ నోట ఈ పూట ఒక సంక్షేమ పథకాల చక్కని పాట.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అరరే అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
ఏ ప్రజలే ఆనందంగా బతకాలన్నా ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా, ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
ప్రతి మహిళ వెలుగోలే వెలగాలన్నా సర్కారు సంకల్పం వినరోయమ్మా.
సర్కారు సంకల్పం వినరోయమ్మా, సర్కారు సంకల్పం వినరోయమ్మా.
అందుకే వచ్చను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును.
అందుకే వచ్చను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును.
అందుకే వచ్చను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును.
అందుకే వచ్చను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును.
పల్లె పల్లెకొచ్చే పాలన, జన హృదయాలను గెలిచే నేలనా.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అగోడు లేని పేదలకు తోడు నిలువగా, మరిసిపోక జనం మనసు నిండా తలువగా.
మరిచిపోక జనం మనసు నిండా తలువగా, మరిచిపోక జనం మనసు నిండా తలువగా.
పల్లె పల్లె ఇందిరమ్మ ఇల్లు వచ్చును, నిర్మాణం కై ఐదు లక్షలిచ్చును.
నిర్మాణం కై ఐదు లక్షలిచ్చును, నిర్మాణం కై ఐదు లక్షలిచ్చును.
తీరానున్నది సొంత ఇంటి మనకల, చింతలు తీర్చక మన చెంతకొచ్చే పాలన.
తీరానున్నది సొంత ఇంటి మనకల, చింతలు తెచ్చక మన చెంతకొచ్చే పాలన.
అభయమిచ్చు అభయహస్తము, కన్నీళ్లు తుడిచినమ్మ నేస్తము.
మా తెలంగాణ కొత్త పొద్దు
పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే.
పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
మండుతున్న గ్యాసు ధరలకు పెంపేలెత్తే అందరూ ఐదు వందలకై ఇచ్చును గ్యాసు సిలిండరు.
ఐదు వందలకే ఇచ్చును గ్యాసు సిలిండరు, ఐదు వందలకే ఇచ్చును గ్యాసు సిలిండరు.
ఆర్టీసీ బస్సులల్లో ఉచిత ప్రయాణము, ఖర్చులు తగ్గించగా సర్కారు ఆయే సాయము.
ఖర్చులు తగ్గించ సర్కారు ఆయే సాయము, ఖర్చులు తగ్గించగ సర్కారు ఆయే సాయము.
చేయూత పథకం శక్తినిచ్చెను, వృద్ధులు వికలాంగుల చేరవచ్చెను.
చేయూత పథకం శక్తినిచ్చెను, వృద్ధుల వికలాంగుల చేరవచ్చెను.
రానున్నదమ్మ రైతు భరోసా, ఇక తీరనమ్మ రైతుల గోస. అమ్మ తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే. పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.